కి శ్రీ బలరామదేవునికి. ప్రియా హిందూ బంధువులరా, మనం ఒక గొప్ప ప్రదేశంలో ఉన్నాం. ఇది చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశం, ఉత్తరాంధ్రలో ఒక ఉత్తమమైన ప్రదేశం. చైతన్య మహాప్రభు ఆరు వందల సంవత్సరాల క్రితం ఇటువైపు వెళ్ళారు. ఆయన ప్రభావం అప్పటికప్పుడు కొన్ని చోట్ల చూపించారు, కానీ కాలక్రమేణా కూడా చాలా చోట్ల ఆయన ప్రభావం అలా కనబడుతూ ఉంది. అలాంటి ప్రదేశాల్లో ఇది ఒకటి. పక్కనే నాగావళి నది మనం చూద్దాం. ఇక్కడ కొండలు, అటు నది ఇటు కొండలు, గోవర్ధనగిరిలా చూడండి అలా ఒకసారి అలా తిప్పునానా, ఏదో గోవర్ధనగిరి దగ్గర ఉన్నట్టే ఉన్నాం మనం. గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిలాగా ఇక్కడ చేస్తున్నాను. వెనకాల అన్ని పొలాలు. ఇలాంటి ఆహ్లాదకరం చూడండి. ఒకసారి మాట్లాడకండి, ఆ పక్షులది ఒకసారి వినండి. చూడండి, అన్ని పక్షుల పూజీతాలు, మంచి ప్రకృతి, కొబ్బరి చెట్లు, పొలాలు, నది. ఎంత ఆహ్లాదకరం అంటే పొద్దున్నే మూడున్నరకు లేచి రెడీ అయిపోయి ఇక్కడికి వచ్చేసి జపం చేసుకుని, హారతి చూసుకుని, మంగళహారతి పాడుకుని, మళ్ళీ జపం చేసుకుని రాధాష్టమి నాడు ఈ దివ్య ప్రదేశం. ఇంతకీ ఎక్కడున్నా చెప్పలేదుగా నేను, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఇది నాగావళి నది అంటే ఎక్కడుంది మన రాష్ట్రంలో? శ్రీకాకుళం టౌన్, శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళంలో ఉంది. ఈ ఏరియా పేరు ఏమిటి మధు?
పొన్నాడ.
అమ్మ పొన్నాడ. ఇప్పుడు ఇది సిటీ అవుట్స్కట్స్ అనొచ్చా? నాగావళి నది, పొలాలు, చెట్లు, పక్షులు, నది, కొండలు, ఉడతలు, చిలుకలు, అసలు అద్భుతమైన వాతావరణం. ఇది మీరు అనుభవించి ఆస్వాదిస్తే తప్ప చెప్పలేం. ఇలాంటి ప్లేస్లో ఇదిగో తిప్పటు ఎక్కడ ఏముంది ఇక్కడ అది చెప్పాలి కదా, అది ఇస్కాన్ టెంపుల్. అదేమిటండి షెడ్ చూపించి ఇస్కాన్ టెంపుల్ అంటారు అనుకుంటున్నారా? లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే లోపల ఎవరున్నారు? జగన్నాథ స్వామి ఉన్నాడు, బలరాముడు ఉన్నాడు, సుభద్రాదేవి ఉంది.
మనం పై పైన కాదు కదా చూడవలసింది, లోపల దేవుడికి, దేవాది దేవుడికి ఎన్నో సేవలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో అందరూ తలో చెయ్యి వేస్తే ఇక్కడ దివ్యంగా భవ్యంగా పెద్ద మందిరం వచ్చేస్తుంది. అలా ఎన్ని చోట్ల లేదు. కాబట్టి జగత్తు అంతా వైకుంఠం, జగత్తు అంతా బృందావనం చేయడమే ప్రభుపాదుల వారు యొక్క లక్ష్యం. అలా ఇక్కడ బృందావనాన్ని ఆయన శిష్యుల్లో, ఆయన ప్రశిష్యుల్లో ఒకరు సృష్టించారు. ఇదే మనకి బృందావనం, ఇదే మనకి వైకుంఠం, ఇదే మనకి దివ్యధామం. ఒకసారి మనం అలా ఆస్వాదిస్తూ మనం అలా వెళ్దాం రండి. గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి. నాతో ఫోన్ చేసినప్పుడల్లా చెప్పేవాడు మధుశ్యామ్ ప్రభు. తులసిప్రియ, ఏం చదువుతున్నారా తులసి? థర్డ్ థర్డ్ బంగారు తల్లి, రైట్. సో ఆ మధుశ్యామ్ ప్రభు ఎప్పుడు చెప్పేవాడు, ప్రభు ఇలా నది, నది పక్కన కొండ, కొండ పక్కన స్థలం, అసలు ఇంకెక్కడా లేదు. ఎందుకంటే బృందావనంలో నది ఉంది, కానీ ఇస్కాన్ పక్కన కొండ లేదు. మాయాపూర్లో నది ఉంది, పక్కన కొండ లేదు.
కొండ.
అలా నది కొండ కలిసి వచ్చిన ప్లేస్ ఇది ఒకటే, అద్భుతం అని చెప్పేవాడు చాలాసార్లు.
కొండ.
మనం ఎటు వెళ్ళాలి? అటు వెళ్ళాలా? అటు కదా, వెళ్దాం నానా. సో ఇలా ఎన్నో ఔషధాలు ఉంటాయి తెలుసా. ఈ మొక్కలన్నీ మనకి తెలియదు కానీ ఎన్నో ఔషధాలు ఉంటాయి. అమ్మ చెప్పులు వేసుకోలేదు, పర్లేదు కదా, జారిపోతాం. గోవర్ధన గిరిధారి గోవర్ధన. నాన్న ముళ్ళు చూసుకోమదు.
ఆ!
రోజు మీరైతే గోవర్ధన గిరికి ఎక్కేస్తున్నారు అనమాట.
సండే సండే వచ్చి
సండే సండే ప్రతిరోజు మొక్కుతారు, సండే సండే ఎక్కుతారు, సండే ఫీస్టు మెక్కుతారు. కృష్ణ భక్తికి దూరము చేయువారెవరైనను ఒక తొక్కు తొక్కుతారు. ఇది మా బంగారు, మాకేమో కంగారు. ఆహా, ఈ కొండలలో నీరెండలలో ఈ చల్లని దేశములో ఈ ఆనంద ప్రదేశములో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘపు ఈ దివ్య స్థలిలో దివ్యధామమైన ఈ వైకుంఠములో రావయ్యా మధుసూదనా, రావయ్యా హరిసూదనా, చేయవయ్యా పరిశోధన. ఆహా, జాగ్రత్త జాగ్రత్త. తులసి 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 పట్టుకో. తులసి మేమున్నాము అలసి మీతో కలసి, అక్క చెల్లెళ్ళిద్దరకుండకూడదు జలసి, అదే కావాలి మన పాలసీ. చూడండి ఇప్పుడు, అదుగో అదిగదిగో నాగావళి, అదిగదిగో నాగావళి, బలరాముని చేతనున్నది ఒక బంగారు నాగలి, నాగలే అయినది నాగావళి. ఈ పచ్చని ప్రదేశమునందు ఈ దివ్య స్థలమునందు ఉండదు ఏ కలి. మధ్యాహ్నము వరకు మనకు వెయ్యకూడదు ఆకలి, మధ్యలో ఆకలంటే పట్టుకొస్తాడు నాన్న ఒక రోకలి. అదవుతుందా? మధ్యాహ్నం వరకు ఫాస్టింగ్ చేయాలి అని దాని అర్థం. ఆహా, ఒక్కసారి నేను కీర్తన చేస్తుంటే అలా ఈ ప్రకృతి ఆన ఈ ఈ యొక్క సౌందర్యాన్ని అంతటినీ అలా దీన్ని అందరికీ ఆనందంగా దీన్ని చూపించు. జయో రాధా మాధవ జయ కుంజ విహారీ గోపిజన వల్లభ జయ గిరివరాధారి జయో గిరివరాధారి యశోదనందన వ్రజ జనరంజన యమున తీరా వనచారి జయో రాధా మాధవ జయ కుంజ విహారీ.
అన్నమయ్య చెప్తాడే, అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము. అలా శ్రీకాకుళంలో ఒక దివ్యమైనటువంటి ప్రదేశం. ఈ కొండల్లో, ఈ కోనల్లో, ఈ పొలాల్లో, ఈ చేలల్లో, ఆ నదుల్లో ఎంత దివ్యం, ఎంత భవ్యం. మన దేశం అంతా ఇటువంటిదే. ఎక్కడైనా సరే వైకుంఠమే. ఇలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇక్కడే మనం పొందుతూ ఇతరులకు కూడా పంచిపెట్టచ్చు. కేవలం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే ఈ మహామంత్రాన్ని మనం జపం చేస్తూ శ్రీల ప్రభుపాదుల వారి పుస్తకాలు చదివితే ఇక్కడే ఈ లోకంలోనే వైకుంఠ దర్శనాన్ని చేసి మన జీవితాన్ని మనం సార్థకం చేసుకోవచ్చు.
కృష్ణ హరే హరే, హరే రామ్.
అలా మీరందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నా ప్రభుపాదుల వారి పుస్తకాలు చదివి భగవంతుడినైనా దేవాదేవుడైన కృష్ణుని చేరుకోవాలి, కోరుకోవాలి. ఈ తనువుని మనం వ్యర్థం చేసుకోకుండా భగవంతుడిని చేరుకోవాలి. దానికోసమే ప్రయత్నం చేయండి. ఎప్పుడన్నా శ్రీకాకుళం వస్తే మంచి రోడ్డు ఉంది, ఆ రోడ్డు జూమ్ చేయి, మంచి రోడ్డు ఉంది, బ్రహ్మాండమైన రోడ్డు. నాలుగు అడుగులు వేస్తే బ్రిడ్జి, ఇక్కడ ఎడ్జి, అర్థం చేసుకో బుజ్జి, అర్థమైందా? అలా వచ్చేసి చక్కగా ఈ ఇక్కడ జగన్నాథ బలదేవ సుభద్రలు ఉన్నారు, చక్కగా సేవించండి. మన దేశం రాముడికి సంబంధించింది, మన దేశం కృష్ణుడికి సంబంధించింది, మన దేశం భగవద్గీత భాగవతం రామాయణాలకు సంబంధించినటువంటిది. అంతేగాని మన దేశానికి పాషాణ మతాలకి ఏ సంబంధం లేదు. ఎవరైతే పాషాణ మతస్థులుగా వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటారో వాళ్ళంతా మన పూర్వీకులకి జన్మించిన వాళ్ళే. అందరూ మన బంధువులే, అందరూ మన హిందువులే. అందరూ రండి, మాంసాహారాన్ని విడిచిపెట్టేసేసి, తమోగుణాన్ని కలిగించే ఆహారాన్ని విడిచిపెట్టేసేసి, మద్యాన్ని విడిచిపెట్టి, అక్కర్లేని చెడు హ్యాబిట్స్ ఇలాంటివి ఏవో ఉంటాయి కదా, అన్నీ విడిచిపెట్టి చక్కగా జగన్నాథుడి పాదాలను పట్టుకుని ఆనందంగా జీవించండి. అడ్డమైంది తినచ్చు అని చెప్పేటువంటి అడ్డగాడిద మతాలు విడిచిపెట్టి ఆనందంగా సంతోషంగా ప్రకృతితో మమేకమవుతూ, ప్రకృతిని గౌరవిస్తూ, ప్రకృతిని పూజిస్తూ పరమాత్మను దర్శిద్దాం. నమో వెంకటేశ, నమో శ్రీనివాస, జై జగన్నాథ్.
జై.
పిల్లలు జై జగన్నాథ్, గట్టిగా తులసి జై జగన్నాథ్, జై బలదేవ్,
జై జగన్నాథ్. జై జగన్నాథ్.
జై బలదేవ్.
జై సుభద్ర.
జై శ్రీ.
శ్రీల ప్రభుపాద్ కి, జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణికి, ఇస్కాన్ శ్రీకాకుళం భక్త బృందకి, సీతామహాలక్ష్మికి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీ.